గోరొంక గూటికి చేరావు చిలక.
పసిపాపలా నిదురపో తల్లిగా.
మన మధ్య లేకపోయినా ఆయన పాడిన పాటలు, ఆయన అందించినటువంటి స్వరగీతాలు కానీ దైవ గీతాలు కానీ అన్నీ కూడా ఈవేళ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరినీ కూడా ప్రతిరోజు నిత్యం పలకరిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా మహాగాయకుడు అందించినటువంటి భక్తి గీతాలు కానివ్వండి, భగవద్గీత కానివ్వండి, ఆయన సూర్యచంద్రులు ఉన్నంత వరకు నిలిచిపోయే విధంగా శాశ్వత కీర్తి మనకి ఒక ఆస్తిగా మనకి ప్రజలకి అందించారని చెప్పి గొప్పగా చెప్పుకోవచ్చు.
అందరూ కూడా ఈ సాగర్ తీరాన చేరి ఈ సమయంలో ఘంటసాల మధుర గాయకుడు అమరజీవి అయిన ఘంటసాల గారి జయంతిని జరుపుకుంటాం అనేది చాలా ఆనందంగా ఉంది నా మనసుకైతే. ఎందుకంటే బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, నిషేధింపబడిన రాయి తలకు మూలరాయి అవుతుందని. అలాగే ఎక్కడైతే సంగీత సాహితీ ప్రపంచంలో పనికిరాడు అని పక్కన పెట్టిన వ్యక్తి మళ్ళీ ఈరోజు సంగీత సాహిత్యం పాట గురించి చెప్పుకోవాలంటే ఘంటసాల గారి గురించి చెప్పుకున్న తర్వాతే మరో గాయకుడి గురించి చెప్పుకోవాలి.